కావలిపట్టణం మున్సిపల్ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ పారిశుద్ధ్య కార్మికుల సమ్మె ఏడో రోజుగా మంగళవారం కొనసాగింది. పారిశుద్ధ్య కార్మికుల న్యాయమైన డిమాండ్లను జగన్ ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా కార్మికులు పలు భజన, విప్లవ పాటలకు కోలాటం వేసి వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. సిపిఐ కావలి కార్యదర్శి కొప్పర్తి నాగరాజు మనీషా, వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు అంకయ్య, మున్సిపల్ యూనియన్ అధ్యక్షులు ఆదినారాయణ, కార్యదర్శి వెంకటేష్, సహాయ కార్యదర్శి రవి, రాజేష్, లక్ష్మమ్మ, పద్మ, రమాదేవి, లక్ష్మి, ప్రభావతి, శ్రీలక్ష్మి, అంకయ్య, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
రోజు మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నారు, సమ్మె చేస్తున్నారు. ఆ సమ్మె చేసేదానికి కూడా ప్రభుత్వమే బాధ్యత. ఆ కార్మికులను సమ్మెలో దించింది కూడా ప్రభుత్వమేనని చెప్పి ఏఐటీసీగా మేము తెలియజేస్తాం.
ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి పోవటం ఏడో రోజు. ఈ ఏడో రోజు నుంచి మేము కోరేది ఏంటంటే కనీసం సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వమని, మా మా మామూలు ఆప్కోస్లోకి డైలీ వాళ్ళని ఆప్కోస్లోకి తీసుకోమని, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీని పర్మిట్ చేయమని మేము ఈ డిమాండ్లతో సమ్మెలే కొనసాగించి ఈ ఈ డిమాండ్లు కొనసాగకపోతే సమ్మె వృత్తం చేస్తామని, ఇంకా ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ నా పేరు ఎండ్లూరు ఆదినారాయణ, మున్సిపాలిటీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షుడు.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.